హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu బంధుకి సంబంధించి ఇప్పుడే వచ్చిన ఒక జబర్దస్త్ అప్డేట్ గురించి మీకు తెలియజేయబోతున్నాను. మీరు వీడియోని చివరి వరకు చూసి మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా రైతు బంధు గురించి తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలో నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం రైతులకి అందించే రైతు బంధు అనేది మార్చి 31లోగా ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే ఆర్థిక, రెవెన్యూ, వ్యవసాయ శాఖ ఒక స్పష్టమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముందర పెడితే 3,500 కోట్ల రూపాయలు ఇంకా అవసరం ఉన్నాయని చెప్పింది. ఈ అవసరంలో భాగంగా నిధులు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం మార్చి 15 కల్లా తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాల వరకు రైతు బంధు, అలాగే మార్చి 20 కల్లా తెలంగాణ రాష్ట్రంలో 20 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలి అని ప్రణాళిక రూపొందించుకొని నిధులు కూడా విడుదల చేసింది. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మార్చి 31 కల్లా దాదాపుగా 30 ఎకరాల వరకు రైతు బంధు నిధులు అనేవి రైతుల ఖాతాలలో జమ కావడానికి అవకాశం అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తుంది. కాబట్టి రైతులు ఎవరు ఇప్పటివరకు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మాకు ఇంతవరకు రైతు బంధు రాలేదని అనుకునే వారికి ఈ రోజు ఎవరికి ఎంత రైతు బంధు రావచ్చు అనేది కనుక డిస్కస్ చేసుకున్నట్లయితే ఫిబ్రవరి 12వ తారీఖు నుండి ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందికి రైతు బంధు ఇచ్చారనేది ఒక స్పష్టమైన సమాచారాన్ని అఫీషియల్గా ప్రకటన ద్వారా విడుదల చేయలేదు. కాబట్టి ఫిబ్రవరి 12కు అవతల ఎంతమందికి రైతు బంధు వచ్చిందంటే 3 ఎకరాల కింది స్థాయి వారికి వచ్చింది. సో ఇక నుండి ఎంతమందికి రాబోతుంది అంటే మాత్రం 3 ఎకరాల పై నుండి 4 ఎకరాల మధ్యలో వరకు ఈరోజు రైతు బంధు రావచ్చు. సో మొత్తానికైతే మార్చి 31 కల్లా తెలంగాణ రాష్ట్రంలో పనికి వచ్చే భూములకి రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి సంబంధించిన ప్రణాళికను కూడా రూపొందించుకుంది అనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. అలాగే భట్టి విక్రమార్క గారు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పనికిరాని భూములకి అలాగే పన్నులు చెల్లించే వారికి ఇక నుండి రైతు బంధు ఇవ్వబోము అని చెప్పేసి కూడా చాలా స్పష్టమైన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఒకవేళ మీకు 1 ఎకరం కలిగి ఉండి కూడా మీరు పన్ను కడుతున్నట్లయితే మీకు రైతు బంధు రాకపోతే ఇక రైతు బంధు రాదనేది అయితే చూసుకోవాలి. ఇంకొక సమాచారం ఏంటి అంటే ఖరీఫ్ సీజన్ నుండి లేదంటే వానాకాలం సీజన్ నుండి ఇక నుండి తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాల కింది స్థాయి వారికి మాత్రమే రైతు బంధు డబ్బులు వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. ఈ యొక్క అంశాన్ని కూడా మీరు ఆలోచన చేయాలి. ఈ అంశం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆలోచన చేసినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే మంత్రి మండలి కూడా రైతు బంధు గురించి పూర్తిస్థాయి సమీక్షలో ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది అనమాట. త్వరలో ఒక కొత్త జీవోని లోక్సభ ఎన్నికల కంటే ముందే ఖరీఫ్ పంటకి సంబంధించిన 15,000 రూపాయలు, అలాగే ఒక కారుకి సంబంధించిన 7,000 రూపాయల గురించి పూర్తి స్థాయిలో జీవోని విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. ఇవి తాజాగా ఉన్న సమాచారం. అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా ఒకేసారి బ్యాంకర్లతో ఒక నిర్ణయం తీసుకొని రైతులకి 2 లక్షల రుణమాఫీ చేసేసి విడతల వారీగా బ్యాంకర్లకి రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీని కట్టుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఇది కూడా 2 లక్షల రుణమాఫీ అనేది లోక్సభ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలుస్తుంది.
తెలంగాణ రాష్ట్రంతో పాటు అన్ని రాష్ట్రాలలో కూడా మార్చి 18 కల్లా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రాబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ మార్చి 18 కంటే ముందే రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా నిర్ణయాలు వెల్లడిస్తుందని అయితే వెయిట్ చేస్తుండాలి. తాజాగా రైతు బంధుకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. మరే ఒక అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తుంటాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇదే సమాచారాన్ని మీ మిత్రులకు షేర్ చేస్తూ పాటు మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ధన్యవాదాలు.